హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త వక్ఫ్ బిల్లుకు మరి కాసేపట్లో అయితే కనుక ఈరోజు లోక్సభ ముందుకైతే రానుంది. మరి పార్లమెంట్లో ఏ కూటమి బలం ఎంత ఉంది, ఏంటి, వక్ఫ్ బిల్ పాస్ అవ్వాలంటే ఎంత మెజారిటీ ఉండాలి, అలాగే ఎవరికి ఎంత బలం ఉందనేది ఒకసారి అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. నేడు లోక్సభ ముందుకు వక్ఫ్ బిల్లు, ఏ కూటమి బలం ఎంత అని చూస్తే వక్ఫ్ బిల్లుపై నేడు లోక్సభలో ఓటింగ్ జరగనుంది. మరి ఈ నేపథ్యంలో పార్టీల బలాబలాలు ఎలా ఉన్నాయని ఇదైతే కనుక ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివాదాస్పద వక్ఫ్ అంటే సవరణ బిల్లు మరి కాసేపట్లో లోక్సభ ముందుకైతే రానుంది. ఈ బిల్లును ఆమోదింపజేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం పట్టుదలతో ఉండగా విపక్షాలన్నీ మూకుమ్మడిగా వ్యతిరేకిస్తున్నాయి. తొలుత దీనిపై అంటే వక్ఫ్ బిల్లుపై సభలో చర్చ నిర్వహించి అనంతరం ఓటింగ్ జరపనున్నారు. మరి ఈ నేపథ్యంలో పార్లమెంట్లో ఏ కూటమి బలాలు ఎలా ఎలా ఉన్నాయి, ఎంత ఉంటున్నాయో ఒకసారి చూద్దాము. ఈ బిల్లు లోక్సభలో గట్టెక్కాలంటే భారతీయ జనతా పార్టీకి, బీజేపీకి సాధారణ మెజారిటీ అయిన 272 ఓట్లు కావాలి. అయితే ప్రస్తుతం సభలో భారతీయ జనతా పార్టీకి సొంతంగా 240 మంది ఎంపీలు ఉన్నారు. దాని మిత్రపక్షాలైన తెలుగుదేశం పార్టీకి 16, జేడీయూకు 12 మంది సభ్యులు ఉన్నారు. ఇక ఎల్జేపీ అంటే రామ్ విలాస్కు సంబంధించి 5గురు, ఆర్ఎల్డీకి 2, శివసేన షిండేకు 7 ఎంపీలు ఉన్నారు. అంటే మొత్తంగా భారతీయ జనతా పార్టీకి చూసుకున్నట్లయితే 282 మంది ఎంపీల బలం ఉంది. కావాల్సిన బలం అయితే 272 మంది, కానీ ఇక్కడ 282 మంది ఎంపీల బలం అయితే ఉంది. ఇక ఉభయ సభల్లోనూ బిల్లుకు మద్దతు ఇవ్వాలని ఎన్డీఏ భాగస్వామి పార్టీలు ఇప్పటికే నిర్ణయించాయి. ఇక ఇతర చిన్న చిన్న పార్టీల నుంచి కూడా మద్దతు లభిస్తే తమకు 295 ఓట్లు అనుకూలంగా వస్తాయని అయితే ఎన్డీఏ భావిస్తోంది. దీంతో సునాయాసంగానే బిల్లును ఆమోదించుకోవచ్చు అని అధికార పార్టీ చూస్తోంది. అయితే ఇక కాంగ్రెస్ దాని మిత్రపక్షాలకు కలిపి లోక్సభలో 234 మంది సభ్యులు ఉన్నారు. ఇప్పటికే ఇండియా కూటమిలో భాగస్వామ్య పక్షాలు మంగళవారం పార్లమెంట్ హౌస్లో ప్రత్యేకంగా భేటీ అయ్యాయి. కాంగ్రెస్తో పాటు సమాజ్వాదీ, ఎన్సీపీ, ఎస్పీ, అలాగే టీఎంసీ, ఆప్, డిఎంకే వామపక్షాల నేతలు కూడా హాజరవడం జరిగింది. వీరంతా బిల్లుపై చర్చలో క్రియాశీలకంగా పాల్గొంటూనే వ్యతిరేకిస్తూ ఓటేయాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. అయితే బీజూ జనతాదళ్ వంటి కొన్ని పార్టీలు తటస్థంగా ఉన్నాయి. ఇక ఆ పార్టీలు ఎటు ఓటు వేస్తాయనేది అయితే ఆసక్తికరంగా మారింది. ఎలా అయినా సరే లోక్సభలో అధికార ఎన్డీఏకు పూర్తి మెజారిటీ ఉన్నందున ప్రభుత్వానికి ఏ ఇబ్బంది ఎదురుకాదని అయితే చెప్తూ ఉన్నారు. ఇక రాజ్యసభలోనూ భారతీయ జనతా పార్టీకి స్వల్ప ఆధిక్యం అయితే ఉందంటున్నారు. 240 మంది సభ్యులున్న ఎగువ సభలో బిల్లు ఆమోదం పొందాలంటే 119 మంది సభ్యుల ఆ మద్దతు అయితే అవసరం. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీకి సొంతంగా 98 మంది ఎంపీలు ఉన్నారు. మిత్రపక్షాలతో కలిస్తే ఎన్డీఏ సంఖ్యాబలం 125గా ఉంది. ఈ వక్ఫ్ సవరణ బిల్లు గురువారం పెద్దల సభకైతే రానుంది. మరి ఏం జరుగుతుందనేది అయితే చూద్దాం.